అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మిద్దె తోటల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు తెలంగాణ స్టేట్ సూర్యాపేట తిరుమల నగర్కి రావడం జరిగింది. ఇక్కడ మిద్దె తోటను సాగు చేస్తున్న గీతా గారిని కలిసి వారి మిద్దె తోటలో ఎటువంటి మొక్కలు ఏ విధంగా పెంచుతున్నారు అనే వివరాలు వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే గీతా గారు, మీ గురించి తెలియజేయండి.
నమస్తే అండి.
అసలు మీరు ఏం చేస్తుంటారు, మీ ఫ్యామిలీని గురించి కూడా తెలియచేయండి.
నా పేరు గీత అండి, హౌస్ వైఫ్ అండి. మా సార్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నారు మునగాల.
ఎక్కడండి ప్రజెంట్, ఎక్కడ వర్క్ చేస్తారు?
ఒక బాబు అండి.
ఓకే అండి. అయితే మీకు అంటే ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలని ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేశారు? అంటే ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
మా వారికి నాకు మొక్కలు అంటే చాలా ఇంట్రెస్ట్ అండి ఫస్ట్ నుంచి కూడా.
అంటే కింద ఇప్పుడు ఫ్లోర్లో గ్రౌండ్ లెవెల్లో అంటే క్రోటాన్స్ ఇవి కనిపిస్తున్నాయి. ఫస్ట్ ఇవి ఉండేయా?
క్రోటాన్స్ అవునండి,
పైన టెర్రస్ పైన ఎన్ని ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి?
5 years అండి.
అంటే మీకు ఎలా తెలిసింది? అంటే ఇంటి పైన కూడా ఇట్లా కూరగాయలు ఇవన్నీ పండించుకోవచ్చు అనేది మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్ ద్వారా చూసినా అండి.
చూసి ఇక అలా అయితే పండించుకోవచ్చు మనం కూడా అని స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసి
అంటే ఇప్పుడు ఈ టెర్రస్ పైన పండించే కూరగాయలు అంటే మీకు యూజ్ అవుతున్నాయా అంటే ఇంట్లో?
యూజ్ అవుతున్నాయండి.
అంటే ఎక్కువ పర్సెంట్ మీకు అంటే కూరగాయలు కొనాల్సిన అవసరం లేకుండా సరిపోతున్నాయా?
సరిపోతున్నాయండి, మా ఫ్యామిలీ వరకు సరిపోతుంది.
మరి అయితే ఒకసారి అంటే మీ టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలు ఏమేమి పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు అనేది ఒకసారి చూద్దామండి. డైరెక్ట్ గార్డెన్కి వెళ్ళి చూద్దాం.
ఓకే అండి, చూద్దాం.
అంటే 5 years back మీరు ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఏ మొక్కలతోటి మొదలు పెట్టారు?
పూల మొక్కలు వేసినామండి ఫస్ట్. పూల మొక్కలు ఎదగడంతో పాటు బాగా వస్తున్నాయి అని చెప్పేసి ఆకుకూరలు వేసినాం, ఫ్రూట్స్, ఈ కూరగాయలు ఇవన్నీ వేసినాం అండి. బాగా వచ్చేస్తున్నాయి వాటికి.
అంటే మీరు గార్డెన్ స్టార్ట్ చేసినప్పటికి ఇప్పటికి తేడా ఏం గమనించారు?
ఫస్ట్లో నార్మల్గా వచ్చినాయండి, తర్వాత రాను రాను ఎరువు వేయడం వల్ల బాగా వచ్చినాయండి.
దిగుబడి బాగా వస్తున్నాయండి.
దిగుబడి బాగా వచ్చింది, మంచిగా ఉంది. ఇక మన ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి కదా అండి.
అదే అదే.
అట్లా
ఆకుకూరల్లో ప్రజెంట్ ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
పాలకూర, చుక్క కూర, పొన్నగంటి కూర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయండి.
అది రెడ్ కలర్లో ఉంది తోటకూర కదా?
తోటకూర,
తోటకూరలో రెండు వెరైటీస్ ఉన్నాయా, గ్రీను, రెడ్? మరి కూరగాయలు ఏమో ఉన్నాయి?
బీర, సొరకాయ, కాకర ఉందండి. ఇంత ముందుకు పొట్లకాయ కూడా వేసినాం.
మామూలు ఈ బెండ, టమాటా ఇవేం లేవా? ఉన్నట్టున్నాయి కదా, అవేమేమి ఉన్నాయి?
ఉన్నాయండి. టమాటా ఉంది, బెండ ఉంది, వంకాయలు ఉన్నాయి, పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి.
గీతా గారు, అంటే ఈ టెర్రస్ గార్డెన్లో మీరు మీ దగ్గర ఉన్న ఈ మొక్కలన్నీ పెంచడానికి ఎటువంటి కుండీలని, కంటైనర్స్ని ఉపయోగించారు?
రకరకాల కుండీలు వాడినామండి.
అంటే అది అంటే దేన్ని బట్టి డిసైడ్ చేశారు? అంటే అది
చిన్న చిన్న మొక్కలకు బట్టి ఒక టైపు, పెద్ద వాటికి కొన్ని మొక్కలకు ఒకవైపు వాడినామండి.
ఒక టైపు ఏమేమి ఉపయోగించారు ఇప్పుడు?
Plastic buckets, paint buckets, water cans,
Cans అంటే అది వాటర్ బబుల్స్
బబుల్స్ ఇవి. పిల్లర్స్ పైన బల్లా టైప్లో ఓడలు వేయించి దాంట్లో మొక్కలు పెంచుతున్నాం అండి.
ఇవా? ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు? అంటే పిల్లర్ ఇప్పుడు రన్నింగ్ పిల్లర్ వచ్చింది కింద, దానిపైన ఒక రౌండ్ బల్ల పోయించేశారు.
అవునండి, బల్లా వేసి అట్లా
ఇది వచ్చేసి మీరు అంటే ఓడ అంటున్నారు, దీన్నే వరగో అని కూడా అంటారు. అంటే అట్లా తీసుకొచ్చి ఫిక్స్ చేయించేశారా?
ఫిక్స్ చేయించిన
అట్లా ప్రతి పిల్లర్ పైన ఉంది.
ఉందండి.
అంటే ఎందుకు అంటే స్టాండర్డ్గా ఉంటుందనా?
స్టాండర్డ్గా ఉంటుంది. మట్టి వేసినా ఇప్పుడు పెద్ద మొక్కలు పెంచకపోయినా చిన్న చిన్న మొక్కలకు కూడా చాలా మంచిగా పెరుగుతాయని ఉద్దేశంతో వేసినామండి.
టెర్రస్ గార్డెన్లో అంటే ఫ్రూట్ వెరైటీస్ కూడా కనిపిస్తున్నాయండి. అంటే ఎన్ని రకాలు ఉన్నాయి?
డ్రాగన్ ఉంది, మామిడి ఉంది, జామ ఉంది, మల్బరీ ఉంది, స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయండి.
అంటే వీటి నుంచి మరి ఫ్రూటింగ్ స్టార్ట్ అయ్యాయా? అంటే ఇక్కడైతే పూత కనిపిస్తుంది మామిడికి.
మామిడి ఇప్పుడే స్టార్ట్ అయింది,
పూత అయితే బాగా వచ్చింది.
స్టార్ట్ అవుతుందండి.
మిగతాయి కూడా ఏమన్నా ఫ్రూట్స్ వస్తున్నాయా?
జామ ఆల్రెడీ 2 years back నుంచి కాస్తూనే ఉందండి. డ్రాగన్ 1 year నుంచి కాస్తుందండి. 3 years అయిందండి మామిడి వేసి, ఇప్పుడు పూత వచ్చింది.
ఫ్రూట్ వెరైటీస్ అన్నీ కూడా అంటే ఎటువంటి వాటిలో పెంచుతున్నారు మేజర్గా?
100 లీటర్స్ డ్రమ్లల్లా ఓడలల్లా పెంచుతున్నామండి.
గ్రోత్ కానీ అంటే ఈల్డ్ కానీ అంటే మీకు సాటిస్ఫాక్షన్ కానీ ఉన్నాయి.
బాగా వస్తుంది, బాగుంది. స్వీట్ లెమన్ అండి ఇది.
తోలుతో సహా తినేస్తారు కదా?
తినేస్తారండి,
అంటే దీనికి సీజన్ ఏమైనా ఉందా? అంటే రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి మీకు మ్యాక్సిమం?
అది వస్తూనే ఉంటుందండి. టేబుల్ నిమ్మ అండి, ఇది పులుపు ఉంటుంది, రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి ఇవి. బిర్యానీ ఆకండి, బిర్యానీలో వేసుకుంటారండి. మింటు తులసి జలుబు చేసినప్పుడు తింటారండి. ఇలాచీ అండి ఇది, చెర్రీ టమాటా అండి, కర్రీస్లోకి సలాడ్స్లోకి వాడతారండి. బొప్పాయి అండి, 2 కుండీలలో వేసినాం. మర్రి చెట్టు అండి, బోన్సాయి టైప్లో దీన్ని చేసినామండి. మిగతా మొక్కలు ఉన్నాయి కానీ ఇలా చేయలేదండి.
అంటే ఇంకా ఉన్నాయి మర్రి చెట్టు వేరే చాటు ఉంది.
ఉన్నాయండి.
దీన్ని ఈ విధంగా మీరే మార్చుకున్నారు.
ఆ కొమ్మల్ని సైడ్కి పోనీయకుండా ప్రాసెస్ చేసినాం.
ప్రాసెస్ అంతా కూడా చేశారు. వేర్లు కట్ చేయటం కానీ.
బోన్సాయికి సంబంధించిన మొక్క అండి అది. ఇది రావి చెట్టు అండి, ఇది మర్రి చెట్టు అండి, జమ్మి చెట్టు అండి. ఇక్కడ చేమ ఉందండి, 4 కుండీలలో వేసాము. దుంపలు వాడతాం, లీవ్స్ కూడా వాడుకుంటాం అండి.
ఆకుని ఏ విధంగా మీరు
కర్రీ టైప్లోనే వాడతామండి,
అంటే టేస్ట్ ఎలా ఉంటుంది?
బాగుంటుందండి. దుంపలు ఇట్లా పసుపు కూడా ఉందండి, కూరల్లో వేసుకునే పసుపు
ఓకే, పసుపు చేమ ఒకే దానిలో కూడా ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయండి.
మరి అంటే గార్డెన్లో ఫ్లవర్ వెరైటీస్ ఉన్నాయి, అంటే ఏ ఏ వెరైటీస్ ఉన్నాయి ప్రజెంట్?
సన్నజాజి, మందార, కాడమల్లె
అడీనియమ్స్ కనిపించాయి.
అది ఉన్నాయండి. నూరు వరాలు, గులాబీలు, గులాబీలలో ఒక 4-5 రకాల పూల మొక్కలు వెరైటీస్ ఉన్నాయండి.
దీనిలో కలర్స్ అంటే చిట్టి మా రోజెస్ లాగా కనిపిస్తున్నాయి.
చిట్టి రోజెస్ హైబ్రిడ్ ఉన్నాయి, అవి ఉన్నాయి. గోవర్ధనం చెట్టు, గోవర్ధనం ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇంతవరకు ఉన్నాయండి.
కింద మీకు గ్రౌండ్ లో కూడా కొన్ని అంటే ఇంటి ముందును కొంత ఖాళీ ప్లేస్.
నందివర్ధనం ఉన్నాయి, మందార చెట్లు ఉన్నాయి. మందారకే కొన్ని హైబ్రిడ్స్ ఉన్నాయి, నాటు ఉన్నాయి, హైబ్రిడ్ ఉన్నాయండి దాంట్లోనే.
అంటే మీ టెర్రస్ పైన అంటే ఐరన్ పోల్స్ను దానిపైన ఇప్పుడు జింక్ పైప్స్ తోటి ఒక స్ట్రక్చర్ కనిపిస్తుంది. అంటే దేనికోసం ఏర్పాటు చేశారు? అంటే పందిరి కోసమేనా ఇంకా ఏమైనా పర్పస్?
పందిరి కోసం కూరగాయలు, తీగ జాతికి సంబంధించిన కూరగాయలు వేసుకోవడానికి, ఎండాకాలం షేడ్ నెట్ వరకు వేసుకోవడానికి వేసినామండి.
షేడ్ నెట్ వేయడానికి. అంటే మీరు ఈ వాటరింగ్ కోసం అని అంటే డ్రిప్ సిస్టమ్ అరేంజ్ చేసుకున్నారు, అంటే ఏ ఉద్దేశంతో?
వాటర్ పూల మొక్కల కోసం వేసినామండి. అది డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసిన వేస్ట్ కాకుండా ఒక్కొక్క డ్రాప్స్ వస్తాయి అన్నమాట చెట్లకి, మంచి ఎక్కువ ఎక్కువ వాటర్ పోకుండా.
ఒకేసారి అంటే అన్ని మొక్కలకి మనం అంటే మొక్క మొక్క దగ్గరికి వెళ్ళి మనిషి వెళ్ళిపోయకుండా అదే ఆటోమేటిక్గా వెళ్ళేలాగా పెట్టారు. అంటే ఆటోమేటిక్ ఏం కాదు కానీ టైమర్ టైప్ ఏం కాదు, టైమర్ సిస్టమ్ ఏం కాదు, మీరు ఆన్ ఆఫ్ చేయాలి.
ఏం ఆఫ్ చేసి.
గీత గారు, అంటే మరి ఈ మొక్కల గ్రోత్ కానీ లేదంటే ఈల్డ్ మంచిగా రావడానికి క్రాప్ రన్నింగ్ టైంలో ఏమి ఎరువులు ఇస్తున్నారు?
పశువుల ఎరువు, గొర్రెల ఎరువు.
ఎన్ని డేస్కి ఇస్తుంటారు?
3 months 6 monthsకి ఒకసారి అట్లా చేస్తున్నాం.
ఇవే మేజర్గా ఇవే ఇస్తారు. మరి పురుగు తెగుళ్ళు రాకుండా ఏమన్నా చేస్తున్నారా?
వేప నూనె అనేది స్ప్రే చేస్తామండి.
ఎన్ని డేస్కి ఒకసారి చేస్తుంటారు?
15 days 20 daysకి అట్లా కంట్రోల్లో.
కంట్రోల్లోనే ఉంటుంది. మీరు అంటే ఈ కుండీల్ని ప్లేస్మెంట్ చేసుకోవడానికి ఉపయోగించిన ఈ స్టాండ్స్ అన్ని కూడా అంటే సింగిల్ సింగిల్గా ఉన్నాయి, ఒక కుండీకి ఒక స్టాండ్ వచ్చేలాగా ఉన్నాయి.
లాంగ్ అయితే
అంటే ఇవి ఎట్లా చేయించారు? చేయించారా, కొన్నారా?
చేయించామండి. ఐరన్ పైన పందిరి కోసం అని చేయించుకున్నాం. పైప్స్ ఉన్నాయి కదా అండి,
ఓకే, పైన పందిరిలాగా చేయించారు కదా, దాని నుంచి మిగిలిన వాటితోటి.
అవును ఇలా చేయించామండి. చిన్న చిన్నగా చేయించినాం. లాంగ్ అయితే పెద్దగా అయితే మళ్ళీ కుండీ కూడా వేరే చోట, నేను ఇక్కడ నుండి వేరే చోటికి మార్చుకోవడానికి ఈజీగా అవుతుందని చేయించామండి.
అదేలేండి, అంటే అలైన్మెంట్ మనకు కావాల్సినట్టు పెట్టుకోవచ్చు అనే ఉద్దేశం. లాంగ్ ఒకటో రెండో ఉన్నాయి కనిపిస్తున్నాయి. లాంగ్ స్టాండ్స్ ఎక్కువ అంటే సింగిల్ స్టాండ్సే ఉన్నాయి.
అలా ఎక్కువ సింగిలే చేయించినాం, లాంగ్ రెండే చేయించినాం అండి. అది కొంచెం పొడవుని బట్టి వచ్చింది అంతే.
అంటే మీ దగ్గర ఉన్న పొడవు పైపులు ఉండటం వల్ల అవి చేయించారు. గీత గారు, అంటే మీ టెర్రస్ గార్డెన్ అయితే బాగుందండి. అంటే ఈ టెర్రస్ గార్డెన్ వల్ల మీకు అంటే ఎటువంటి బెనిఫిట్స్ కనపడుతున్నాయి?
చాలా బాగుంటుందండి. పైన వెజిటేబుల్స్ తీసుకుంటాం టెర్రస్ పైన, గార్డెన్లో పూలు తీసేసుకుంటాం, ఫ్రూట్స్ తీసేసుకుంటాం. కాసేపు అలా వాకింగ్ చేసి నడుస్తూ ఉంటాం. చాలా సంతోషంగా అనిపిస్తుందండి.
ఓకే అండి, మీరు ఈ టెర్రస్ గార్డెన్ బాగా డెవలప్ చేసినందుకు, అలానే మీ టెర్రస్ గార్డెన్ విశేషాలు మాతో కూడా పంచుకున్నందుకు మీకు thank you.
Thank you అండి. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని Subscribe చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.